మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవంను పురస్కరించుకొని మక్తల్ పోలీసులు మరియు లయన్స్ క్లబ్ మక్తల్ వారి ఆధ్వర్యంలో ఎస్వీఎస్ ఆసుపత్రి డాక్టర్లచే మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. దీనితో పాటు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక MLA Chittem Rammohan Reddy, Lions Club సభ్యులు, నారాయణపేట డీఎస్పీ శ్రీనివాస్, మక్తల్ సిఐ వెంకట్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ మక్తల్ భీమా మరియు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మెగా హెల్త్ క్యాంప్ మరియు రక్తదాన.
అరే బాల్ వచ్చింది అక్కడ ఉంది చూడు, అవతల సైడ్.
అదేవిధంగా లయన్స్ గారు రక్తదాన శిబిరంలో తాను కూడా బ్లడ్ డొనేషన్.
తీర్చడానికి లయన్స్ క్లబ్స్ ద్వారా మేము కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమాలు మా మెంబర్స్ యొక్క కాంట్రిబ్యూషన్ ద్వారానే ఈ మేజర్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సేవా కార్యక్రమాలను ప్రజలు మహబూబ్నగర్లో అయితే రామరెడ్డి ఐ హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి కంటి చూపు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా మందికి ఈరోజు మినిమం నీడ్ అయినటువంటి కూడు రిలీవ్ the hunger programme ద్వారా చాలా మందికి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం.